హలో అండి, నమస్తే. Welcome back to channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనంటే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటంటే కేరళ స్పెషల్ రాగి పాల బర్ఫీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఎలాగో చూద్దామా? ఒక కప్పు రాగులను తీసుకొని మంచిగా చెరుక్కొని అందులో రాళ్ళు అలాంటివి లేకుండా నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఒక రాత్రి అంతా నానబెట్టేసుకొని మంచిగా ఒక రోజంతా కూడా నానితేనే రాగులైతే పాలు అనేది బాగా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టైం లేదనుకుంటే ఒక 8 అవర్స్ నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న రాగుల్ని మంచిగా వాష్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని 2 లాలిక్కాయలు, 1 కప్పు కొబ్బరి తురుము వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే మనకి థిక్ కన్సిస్టెన్సీ తెలుస్తుంది పాలు. అలా థిక్గా ఉన్నప్పుడు మంచిగా క్లాత్ పెట్టేసుకొని వడపోసేసుకోవాలి పాలు అనేది. నేను ఇక్కడ ఒక కప్పు రాగులకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. పాలు చూసారా ఎన్ని పాలు వచ్చినాయి అంటే అన్ని వచ్చినాయి. అలాగే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో పాలు అనేవి కొలత వేసుకున్నాను నేను. ఒక కప్పు రాగులకి నాకైతే 4 కప్పుల పాలు అయితే వచ్చినాయి అనమాట, రాగి పాలు. ఇవి ఇలా స్వీట్ కిందే కాదు, పిల్లలకి తాగడానికి ఇచ్చిన మంచి కాల్షియం అనేది పిల్లలకి అందుతుంది. అలాగే 4 కప్పుల పాలు ప్యాన్లో వేసేసుకొని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది అనమాట. కొంచెం టైం టేకింగ్ కానీ చాలా హెల్దీ స్వీట్ ఇది. మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం దగ్గరికి పడుతుంది అనగా మనం తీసుకున్న క్వాంటిటీకి ముప్పావు కప్పు బెల్లం అయితే వేసుకున్నాను. పౌడరు వేసుకొని మంచిగా మిక్స్ చేస్తున్నాను. కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది అనమాట. ఈ స్వీట్ చూసి చాలా రోజులైంది, చేద్దాం చేద్దామని నాకు ఈ రోజు అయితే టైం దొరికిందనమాట. అందు గురించి మా పిల్లలకి ఒకసారి ట్రై చేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనం మధ్యలో ఒక్కొక్క స్పూన్ నెయ్యి వేసుకుంటూ మంచిగా కలుపుకుంటూ ఉంటే ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది ఇది ఇలాగా. నేనైతే ఒక 3 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఇలా సపరేట్ అవడంతో ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి రాసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనం ఈ ప్లేట్లో అనేది సదిరేసుకోవాలి. నీట్గా సదురుకొని ఒకసారి ప్లేట్ని ట్యాప్ చేస్తూ ఉండాలి. ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే కనుక అవి ఉండకుండా ఉంటాయన్నమాట. మంచిగా ఈ హెల్తీ స్వీట్ పిల్లలకి వారంలో 1-2 సార్లైనా పెట్టండి. మంచి కాల్షియం అందుతుంది పిల్లలకి. అలాగే వాళ్ళ బోన్ హెల్త్ కూడా చాలా బెటర్గా ఉంటుంది. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పక్కన పెట్టేసుకుంటే మనకి చేతికి అంటుకోకుండా చల్లారిపోతుంది అనమాట బాగా. తర్వాత ఒక ప్లేట్లోకి బ్యాక్ తిప్పేసుకోవడమే. అలానే మంచిగా పీసెస్ కోసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే.
అలానే నేను చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేశాను అనమాట. ఈ స్వీట్ వచ్చేసి బయట ఒక 3 డేస్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 4-5 డేస్ ఉంటుంది. అలా కాకుండా కొంచెం తక్కువ క్వాంటిటీ చేసుకుని ఒక 2 డేస్లో ఫినిష్ చేస్తే అందులో దొరికే విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా మనకు పుష్కలంగా దొరుకుతాయి. చూసారా జున్ను ముక్కలా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా. ఇంకేముంది, పీసెస్ కింద కట్ చేసుకొని పైన ఇలా ఫ్రై చేసిన జీడిపప్పు పెట్టుకుంటే చాలా బాగుంది డెకరేట్కి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎప్పుడైనా వారంలో ఒక్కసారైనా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. పిల్లలే కాదు పెద్దలు కూడా తినొచ్చు, బోన్ హెల్త్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేసి లైక్ చేసేయండి.